తీసుకొచ్చి ఇచ్చి ఇలా బాంబులు పేల్చిండ్రని చెప్పి ఎట్లాంటి ఆధారం లేకుండా ఒక కల్నల్ని తొమ్మిది సంవత్సరాలు జైల్లో పెట్టినటువంటి పార్టీ యూపీఏ వన్ కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవనీయులు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, దిగ్విజయ్ సింగ్ గారు, చిదంబరం గారు వీళ్ళంతా పాకిస్తాన్ ఏజెంట్గా మారి ఇస్లాం టెర్రరిజానికి వ్యతిరేకంగా హిందువులలో టెర్రరిస్టులు ఉన్నారని ఒక ముద్ర ఇస్తేందుకు ఒక తప్పుడు కేసును బనాయించి ఒక సాధ్విని కూడా పురుష పోలీసులతో కొట్టించి ఇరవై నాలుగు రోజులు ఇంట్రాగేషన్ చేసి చివరికి ధర్మం గెలిచింది. కానీ ఆలస్యమైంది. దాదాపు పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు కష్టపడాల్సి వచ్చింది. ఆ రోజులలో రాములవారి వనవాసం పద్నాలుగు ఏళ్ళు చేయాల్సి వస్తే హిందువులు తీవ్రవాదులు కాదని కోర్టు జడ్జిమెంట్ ఇవ్వడానికి మన ప్రజాస్వామిక దేశంలో పద్దెనిమిది ఏళ్ళు కొట్లాడాల్సి వచ్చింది. చెయ్యని తప్పుకు ఒక కల్నల్ తొమ్మిది సంవత్సరాలు జైల్లో ఉండాల్సి వచ్చింది. ఇది ఈ దేశంలో హిందూ మతం మీద జరుగుతున్నటువంటి ఒక సిస్టమేటిక్ గా జరుగుతున్నటువంటి దాడి. నాకేమైతుంది, అయోధ్యలో ఏమైతే నాకేం సంబంధం, పక్కూర్లో ఏదైతే మెదక్లో అయితే నాకేందని సిద్దిపేటలో అనుకున్నా, సిద్దిపేటలో అయితే నాకేందని సంగారెడ్డిలో అనుకున్నా, చివరికి ఏం జరుగుతుందనే దానికి ఉదాహరణ మాలేగావ్ పేలుడు. ఒక సాధ్వి కాషాయం బట్టలు వేసుకున్న ఒక సాధ్విని తీసుకుపోయి దాంట్లో రిమాండ్లో పెట్టి పురుష పోలీసులతో ఇంట్రాగేషన్ చేసింది. దానికి ఇప్పుడు జరుగుతున్న మెదక్లో జరుగుతున్నటువంటి సంఘటనలకి ఏమైనా తేడా కనబడుతుందా? ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో మీకు అందరికీ తెలుసు, మెదక్లో ఒక పెద్ద దేవాలయం ఉండే. ఏం దేవాలయం? వేణుగోపాల స్వామి దేవాలయం. ఏం చేసిర్రు దాన్ని? ఏం చేసిర్రే? ఎండోమెంట్లో కలిపారు. ఎన్నడు? రెండు వేల ఎనిమిదిలో. ఇక ఏడున్నాం? రెండు వేల ఇరవై ఐదులో ఉన్నారు. ఒక్కసారి వేణుగోపాల స్వామి గుడి ఎట్లుందో మెదక్లో పోయి చూడు. చూసిరా? చూసిరా? అప్పుడు ఎట్లుండే రెండు వేల ఎనిమిది కంటే ముందు? ఎండోమెంటల్ తీసుకున్నాక ఇప్పుడు ఎట్లయిందో ఒకసారి చూడు. కనీసం ఊసేటోళ్ళు, కనీసం ధూపదీప నైవేద్యాలు చేసేటోళ్ళు, గుడి బాగోగులు చూసేటోళ్ళు ఎవరైనా కనబడుతుందా? నేను మహారాష్ట్రలో మాలేగావో ఇంకోటో ఇంకోటో మాట్లాడితే మాకేందని అనుకుంటుండదు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.